Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మనకు tspsc నుంచి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ గురించి మనకు ఒక వెబ్ నోట్ అనేది పెట్టడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్ లో. సో ఏంటి general ranking list, candidates get same marks in the written examination. So criteria for preparation అనమాట. సో దీంట్లో ఏంటి ఏముంది అనేటటువంటి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి, రైట్. సో దీంట్లో ఏం ఏం తెలియజేశారంటే వీళ్ళు వెబ్ నోట్ లో, so in particular modification of corrigendum so dated ఇచ్చారనమాట. సో ఆ డేట్ ప్రకారంగా వీళ్ళు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ గురించి ఆ లిస్ట్ చేసేటప్పుడు కొన్ని మెజర్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఫాలో అవ్వబోతున్నారంట. సో ఏంటంటే ఈ ఎవరైనా సరే ఇద్దరు క్యాండిడేట్స్ గనక సేమ్ మార్క్స్ వస్తే రిటర్న్ ఎగ్జామ్ లో following criteria will be applied అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చాయనుకో, అప్పుడు ర్యాంక్ ఏ విధంగా కేటాయిస్తారు అనేది ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ లో GRL లో మేము ర్యాంక్ ఏ విధంగా కేటాయించబోతున్నాము, సో కింద ఇచ్చినటువంటి క్రైటీరియా మేము అప్లై చేయబోతున్నాం అన్నట్టుగా చెప్పారనమాట. So total if the total marks two or more candidates are equal, the local status of the candidates is considered the ranking అనమాట. సో ఇద్దరికి కానీ లేదంటే సేమ్ మార్క్స్ సో అంతకన్నా ఎక్కువ మందికి వచ్చినప్పుడు వాళ్ళు లోకల్ క్యాండిడేట్సా కాదా అనేది చూస్తారు. దాని తర్వాత లోకల్ క్యాండిడేట్స్ అయినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఏం చూస్తారంటే డేట్ ఆఫ్ బర్త్ చూసేటటువంటి అవకాశం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉంటే గనక ఇంకా వాళ్ళు చెప్పడం చెప్పింది ఏంటంటే దీంట్లో ఒక జనరల్ స్టడీస్ పేపర్ గా ఏదైనా ఒక పేపర్ లో సో వచ్చినటువంటి మార్కులను కూడా ఆధారంగా చేసుకొని మళ్ళీ ర్యాంక్ కేటాయించడం అనేది జరుగుతుందని చెప్పారనమాట. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ కానీ, తర్వాత ఏజ్ ఏజ్ని బట్టి కానీ, తర్వాత లోకల్ క్యాండిడేట్ కానీ, తర్వాత పేపర్లో వచ్చినటువంటి మార్క్స్ కానీ, ఇవన్నీ కూడా మేము క్రైటీరియా అవంతా చూస్తాము. చూసిన తర్వాతే GRL లో ర్యాంక్ అనేది మేము అలా ప్రకటించడం అయితే జరుగుతుంది అన్నట్టుగా ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో దీని యొక్క సారాంశం ఓవరాల్ గా అదనమాట. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే విత్ ఇన్ షార్ట్ టైం ఖచ్చితంగా మనకు గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి GRL కావచ్చు, తర్వాత అటువంటి ఫైనల్ కీ కావచ్చు, ఇంకా వేరే ఏవైనా సరే అన్ని నియామక పరీక్షలకు సంబంధించి ఫలితాలకు సంబంధించి ఏవైతే తుది దశలో ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే ఖచ్చితంగా మరి క్లియర్ చేసేటటువంటి అవకాశం, విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.